గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల అమ్మగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీమాత్రే నమః. శ్రీ దేవి భాగవతం. ఈ దేవి భాగవతం పారాయణం అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం. ఈ దేవి భాగవతము తృతీయ స్కందము. దీనిలో సుదర్శనుడు మరియు రాకుమారులతో జరిగేటటువంటి సంభాషణ ఇప్పుడు మనము వినబోతున్నాము. మనకు ఆ పారాయణాన్ని వినిపించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్.
Thank you Rama madam. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము తృతీయ స్కందము. నిన్న మనము సుదర్శనుని యొక్క అంతఃపురంలోనికి రావడము అది అంతా చెప్పుకున్నామండి నిన్నటి పారాయణలో. అయితే ఇక్కడ ఉన్న రాకుమారులందరికీ శశికళ తండ్రి అయిన సుబాహుణ్ణి పిలిపించి అసలు ఈ స్వయంవరము ఎందుకు ప్రకటించారు, ఒకవేళ నీ కూతురు ముందుగానే సుదర్శనుణ్ణి వివాహం ఆడదలుచుకుంటే ఇంతమంది రాకుమారులను పిలిపించి ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని నిలదీసి అడిగినప్పుడు అతను చెప్తాడు, అతను స్వయంవరం ప్రకటించిన తర్వాత అతనికి తెలుస్తుంది అతని కూతురు సుదర్శన్ని వివాహం ఆడుతా అన్న విషయము ఆయన చెప్పేయడం జరుగుతుంది. ఈ విషయం తర్వాత రాకుమారులందరూ సుదర్శనుని పిలిపించి మాట్లాడడం జరుగుతుందండి. ఈ రోజు మనం సుదర్శన రాజపుత్ర సంవాదం అనేది చూద్దాం. రాజపుత్ర, ఈ స్వయంవరానికి ఎవరు పిలిస్తే నువ్వు వచ్చావు? అక్కడున్న రాకుమారులందరూ సుదర్శనుని పిలిపించి అడుగుతున్నారు, ఎవరు పిలిస్తే నువ్వు వచ్చావు? అది ఒంటరిగా ఎందుకు వచ్చావు? నీకేమో సైన్యము లేదు, కోశము లేదు, అంటే ధనము లేదు, బాహుబలము లేదు, మంత్రి బలగము లేదు, ఏమి చేద్దామని వచ్చావు ఇక్కడికి? మళ్ళీ ఇంకేమన్నారు, మేమంతా సేనా సమేతులమై వచ్చారంటే మేము రాజ్యంలో రాకుమారులుగా ఉన్నాము కాబట్టి ఈ ప్రకటన రాకుమారుల కోసం అని ఇచ్చారు కదా, మరి నీకు ఏమీ లేదు, నువ్వు ఒక రాజ్యానికి రాజువు కూడా కాదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు, ఎవరు పిలిస్తే వచ్చావు అని గట్టిగా అడుగుతున్నారు. ఇంకేం అడుగుతున్నారు, ఇంకా నీ సోదరుడు శత్రుజిత్తు వచ్చాడు, ఈ స్వయంవరానికి నీ సోదరుడైన శత్రుజిత్తు వచ్చాడు. అతడు ఎలా వచ్చాడు? మహా సైన్యంతో వచ్చాడు. అతడికి సహాయంగా తాతగారు యుధాజిత్తు కూడా బలాలతో వచ్చాడు. ఈ విషయం నీకు తెలియదా? ఇందులో దాపరికం ఏముంది? తేల్చుకో, ఉంటావా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు, నీ ఇష్టము, ఒంటిగా వచ్చావు అనేసి ఈ విధంగా అతన్ని పిలిచి రాకుమారులందరూ చెప్తున్నారు. చెప్పినప్పుడు ఇక్కడ సుదర్శనుడు మాట్లాడుతున్నాడు, రాకుమారుల్లారా, నిజమే మీరన్నట్టు నేను ఒంటరిగా వచ్చాను, నాకు సైన్యము లేదు, బలము లేదు, కోశము లేదు, మంత్రులు లేరు, ఇంకా నాకు సహాయం చేయడానికి కూడా ఎవరు సహాయకులు కూడా లేరు, ఎవరూ లేరు.
స్వయంవరం విని చూసి పోదామని వచ్చాను. అంటే ఇక్కడ స్వయంవరం జరుగుతుందని తెలుసుకొని నేను వచ్చాను. ఇంకా నేను ఎందుకు వచ్చాను అంటే స్వప్నంలో నాకు ఆ జగదంబిక, ఆ ఆది పరాశక్తి వైష్ణవి రూపంలో కనిపించి వెళ్ళి రమ్మని చెప్పింది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఇంతకన్నా నాకు ఇక్కడ చేయవలసిన పని ఏమీ లేదు. అదంతా ఆ జగదీశ్వరే, ఆ జగన్మాతయే చూసుకుంటుంది. ఆవిడ ఏమి సంకల్పించిందో అదే జరుగుతుంది, జరిగి తీరుతుంది. అందులో ఎలాంటి సందేహము లేదు. రాజపుత్రులారా, ఈ ప్రపంచంలో నాకు అసలు శత్రు అనేవాడే లేరు. అంతటా ఆ జగదంబికానే నన్ను చూసుకుంటుంది. ఒకవేళ నాతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే కూడా ఆ తల్లే వాళ్ళను చూసుకుంటుంది అని ఈ రకంగా సుదర్శనుడు రాకుమారులకు సమాధానం చెప్తాడు. యహ కరిష్యతి శత్రుత్వం మయా సహానుపాత్మజః శాస్తా తస్య మహావిద్యా నాహం జానామి శత్రుతాం. ఇంకా ఏది జరగాలో అదే జరుగుతుంది. నేను పూర్తిగా దైవాధీన్ని, ఆ దైవం యొక్క ఆధీనంలో ఉన్నవాణ్ణి. నాకు ఎలాంటి చింత లేదు. దేవతలకును సమస్త ప్రాణకోటికును శక్తియుక్తులను ప్రసాదించేది ఆ అమ్మవారు, సాక్షాత్తు ఆ జగన్మాతయే. ఆవిడ రాజును చేయదలుచుకుంటే ఎంతటి నిరుపేదనైనా క్షణంలో అందలం ఎక్కిస్తుంది. దీనికి ఇంకా తిరుగులేదు. నాకు దిగులు ఎందుకు, చింత ఎందుకు? నేనేమి అసత్యము చెప్పడం లేదు. నిజంగా నేను విశ్వసించినదే చెబుతున్నాను. అంటే నువ్వు రాకుమారుడి కాదు కదా, మరి ఎందుకు వచ్చావు అని అన్నందుకు అతను చెప్తున్నాడు, నేనంతా అమ్మవారి ఆధీనంలోనే ఉన్నారు, ఆ దైవాన్ని నమ్ముకున్నాను. ఒకవేళ ఆమె చేయదలుచుకుంటే నన్ను రాజును కూడా చేయగలదు అనేసి చెప్తున్నాడు. అంతా అమ్మవారి అనుగ్రహమే. హరిహరాదులైన ఆ శక్తి అనుగ్రహము లేకపోతే, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం లేకపోతే అడుగు కూడా వేయలేరు, కదపలేరు. అక్కడ ఏ పని జరగదు. ఆమెనే అందరినీ సృష్టిస్తుంది, పాలన చేయిస్తుంది, లయం చేయిస్తుంది. నేను శక్తున్నో అశక్తున్నో సశక్తున్నో ఏదైతే అది, అంటే నాకు ఏది లేదని మీరు అంటున్నారు కదా, నేను అశక్తున్నో సశక్తున్నో, నేను ఈ స్వయంవరానికి రావడం మాత్రం కేవలము ఆ జగజ్జనని ఆజ్ఞ వల్లనే, అమ్మవారు ఆజ్ఞాపించడం వల్లనే నేను ఇక్కడికి వచ్చాను. ఆవిడ ఏమి చెయ్యదలాలనుకుంటుందో అదే చేస్తుంది అనేసి ఈ విధంగా నిర్భయంగా అక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్పాడు, నాకు దేని మీద ఎలాంటి ఏ ఆశ లేదు, జయాపజయాలు, జయం జరిగిన అపజయం జరిగిన రెండు నాకు సమానమే, నేను వాటికి పొంగను మరియు కుంగను, అనువంతైనా కూడా నేను సిగ్గుపడను అనేసి ఈ విధంగా చెప్తున్నాడు. అంతా అమ్మవారి ఆధీనంలోనే నేను ఉన్నాను అని చెప్తున్నాడు. జయా పరాజయే లజ్జ నమేత్రాన్ వాపి పార్థివః భగవత్యాసు లగ్నాప్తి తదధీనోస్మి సర్వదా. ఈ ప్రసంగం వలన అక్కడున్న రాకుమారులలో మనసులలో ఒక విధమైన పరివర్తన వచ్చింది. అంతకుముందు వాళ్ళందరిలో కలహం మొదలైంది. అందరూ కత్తులు దూయడానికి రెడీ అయిపోయారు. ఎందుకంటే ఈ స్వయంవరం అనేది కేవలము ఆమె ఇష్టపూర్వకంగా జరిగేది, కానీ మమ్మల్ని ఇంతమందిని ఎందుకు పిలిచినట్టు అని వాళ్ళలో వాళ్ళకు గొడవలు మొదలయ్యాయి. ఈయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడేసరికి వాళ్ళలో ఒక మార్పు వచ్చింది, ఒక పరివర్తన వచ్చి తమలో తాము వాళ్ళందరూ విచారించుకుంటున్నారు. కొంతసేపు చర్చించుకున్నారు రాకుమారులంతా. సుదర్శనుడు మాట్లాడినాక ఈ మార్పు అనేది వస్తుంది. ఆ తర్వాత సాధు పురుష నువ్వన్నది సత్యము. ఇక్కడ రాకుమారులు ఒప్పుకుంటున్నారు సుదర్శనుణ్ణి. సాధు పురుష అంటే ఆయన సాధువులతో ఉంటాడు కాబట్టి సాధు పురుష నువ్వు అన్నది నిజమే, సత్యమే, మేమంతా నీ మాటనే నమ్ముతాము. కానీ యుధాజిత్తు నిన్ను సంహరించాలని అనుకుంటున్నాడు. యుధాజిత్తు మహారాజు నిన్ను ఏ క్షణంలోనైనా నిన్ను సంహరించాలనుకుంటున్నాడు. నీ మీద సద్భావంతో ఈ మాట చెబుతున్నాము అంటే ఆయన మీద ఒక మంచి అభిప్రాయం వచ్చింది రాకుమారులందరికీ. ఆయన ఉన్నది ఉన్నట్టు జయాన్నైనా అపజయాన్నైనా రెండిటిని నేను సమానంగా స్వీకరిస్తాను అని చెప్పినందుకు ఈ రాకుమారులు మంచి అభిప్రాయంతో ఇలా చెప్తున్నాడు. యుధాజిత్తు మహారాజు నిన్ను చంపడానికి రెడీగా ఉన్నాడు, కాబట్టి నువ్వు నీ మనసుకి ఏది తోస్తే అదే చెయ్యి, ఇది నేను మీకు స్నేహితుల్లాగా ఈ మాట చెప్తున్నాము అనేసి రాకుమారులందరూ అందరూ చెప్పడం జరిగింది. మిత్రులారా, నా మీద దయతలచి ఈ నిజాన్ని మీరు నాకు చెప్పారు, సంతోషము. కానీ మృత్యు అనేది ఎవరికి పడితే వారికి, ఎప్పుడు పడితే అప్పుడు, ఎవడు పడితే వాడు ఇవ్వగలిగింది, ఇప్పించగలిగింది కాదు కదా. ఏం చెప్తున్నాడు చూడండి సుదర్శనుడు. మీరు నా హితము కోరి నాకు ఈ విషయాన్ని చెప్పారు, దానికి కృతజ్ఞతలు, చాలా సంతోషము. కానీ మరణం అనేది ఎలా, ఎవరికి పడితే వారికి, ఎప్పుడు పడితే అప్పుడు, ఎవడు పడితే వాడు ఇచ్చేది కాదు, ఇప్పించగలిగేది కాదు కదా. ఈ జగదంతా, ఈ జగతంతా, ఈ జగత్తు, ఈ సృష్టి, ఈ విశ్వమంతా దైవాధీనంలో ఉంది. చావు పుట్టుకలు దైవాధీనాలు. ఏ జీవుడు తనకు తాను నిర్ణేత కాడు. అంటే స్వయంగా మనం కోరుకొని చనిపోవడం జరగదు కదా. సర్వతంత్రుణ్ణి అనడానికి ఎవరికి వీలు లేదు. అదే విషయం చెప్తున్నారు. కర్మానుసారంగా జీవితాలనేటివి నడుస్తూ ఉంటాయి. తత్వం తెలిసిన పండితులు కర్మను మూడు రకాలుగా విభజించారు. ఇంకా ఏం చెప్తున్నాడు? చావు అనేది ఎప్పుడు పడితే అప్పుడు రాదు, ఎవరి ఆధీనంలోనూ ఉండదు, అన్నీ ఈ జగత్తులో అంతా దైవాధీనంలోనే ఉంటుంది. కర్మ కూడా మూడు రకాలుగా ఉంటుంది. ఆ కర్మలు ఎలా ఉంటాయి? మూడు రకాలుగా విభజించారు. అది సంచితము, వర్తమానము, ప్రారబ్ధము అని వాటికి పేర్లు. సుదర్శనుడు రాకుమారులతో మాట్లాడుతున్నాడు కర్మ గురించి. జగత్తు అంతా కాలకర్మ వంశంగా నడుస్తుంది. అంటే కాలము మూడనిదే దేవుడు మానవుణ్ణి చంపలేదు. టైం వచ్చినప్పుడే వెళ్ళిపోతాం కదా, ఆ విషయాన్ని చెప్తున్నాడు. హతుడు హంతకుడు నిమిత్త మాత్రులు. ఇక్కడ హంతకుడైనా హతుడైనా నిమిత్త మాత్రములే. అంతా కాలం అనేదే సనాతనము. కాలానికి అధీనులై ఉంటాము, అదే కర్మ. మా తండ్రి గారిని అడవిలో సింహము చంపింది. తన తండ్రిని ఎవరు చంపారు? అడవిలో ఒక సింహం చంపింది. అలాగే మా తాతగారిని శురసేన మహారాజు, వాళ్ళ తాతగారి పేరు శురసేన మహారాజు, ఆయనను ఎవరు చంపారు? యుధాజిత్తు మహారాజు చంపాడు. వీరిద్దరూ నిమిత్త మాత్రులే. అంటే ఇక్కడ చంపినవాడు చంపించినవాడు చచ్చినవాడు వాళ్ళిద్దరు కూడా నిమిత్త మాత్రులే. కాలమే వారిద్దరిని తీసుకొని పోయింది. వాళ్ళ టైం అలా వచ్చింది, వాళ్ళ కర్మ అలా వచ్చింది కాబట్టి వాళ్ళు అలా వెళ్ళిపోయారు. బ్రతకాలని కోటి ప్రయత్నాలు చేసినా కాలయోగం కలిసి రాకపోతే ఎవడు కూడా బ్రతకలేరు. ఈ విషయాన్ని చక్కగా చెప్పాడు. ఎంత ప్రయత్నించినా అని ఆ సమయం వచ్చినప్పుడు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాలయోగం కలిసి రాకపోతే ఎవరు బ్రతకలేరు. కలిసి వస్తే ఏ ప్రయత్నము లేకపోయినా పర్వాలేదు, ఎన్ని ఆపదలు ఎదురైనా గాని అంటారు కదా, భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి బతికాడు అంటారు కదా, ఆ విషయాన్ని చెప్తున్నాడు. ఎలాంటి ప్రయత్నం చేయకపోయినా, ఎలాంటి ఆపదలు వచ్చినా, ఎలాంటివి ఎదురైనా గాని వాడు జీవిస్తాడు. న దేవో మానుషం హతుం శక్తః కాలాగమం వినా హతం నిమిత్త మాత్రేణ హంతి కాలః సనాతనః యత్నకోటిం ప్రకుర్వాణో హన్యతే దైవయోగతః జీవేద్వర్ష సహ ప్రాణి రక్షణే వా వినా నరః. కాబట్టి నేను యుధాజిత్తు మహారాజుకి భయపడేది లేదు. దైవమే పరతత్వమని, పరత్వమని, సర్వోత్కృష్టమని దృఢంగా నమ్మిన వాడిని నేను. స్థిమితంగానే ఉన్నాను. నేను జయాపజయాలకి ఎప్పుడూ భయపడను. నేను దైవాన్నే నమ్ముకున్నాను. దేవీ నామస్మరణనే చేసుకుంటాను నిత్యము. నాకు ఏది శుభమో ఏది అశుభమో ఆ జగదంబనే నాకు ఏదైనా అని కలిగిస్తుంది. సంచిత కర్మము అంటే పూర్వము మనం చేసుకున్న కర్మలు ఏదైతే ఉంటాయో అవి శుభము కానీ అశుభము కానీ అనుభవించి తీరాల్సిందే. అంటే సంచిత కర్మలు పూర్తి అవ్వకుండా మనము ఇంకా ఎలాంటివి అనుభవించము. అది మంచివైనా చెడైనా అని అది అనుభవిస్తాం మనము. అది మనం చేసుకున్నవే మన కర్మలు. మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మలే ఇప్పుడు మనము అనుభవిస్తున్నాము. మనం చేసుకున్న దానికి మనము దుఃఖించడం ఎందుకు? ఒక్కసారి అది ఆలోచించండి రాకుమారులారా అని చెప్తున్నాడు. స్వకర్మ ఫలంగా మనం చేసుకున్న కర్మ ఫలంగానే మనము సుఖమైన దుఃఖమైన ఇప్పుడు వర్తమానంలో మనము అనుభవిస్తున్నాము. స్వకర్మ ఫలంగా దుఃఖాన్ని పొంది పైకి కనిపించే నిమిత్త కారణం మీద మనము పైన కనిపించే ఈ శత్రుత్వాలు పెంచుకోవడము, అలాంటి వాటి మీద మనము గొడవ పడడము అది తెలివి తక్కువతనమే అని చెప్తున్నారు. అంటే పూర్వజన్మలో మనము చేసుకున్న కర్మల ఫలితంగానే ఈ జీవితం అనేది ముందుకు వర్తమానంలో నడుస్తూ ఉంది అని చెప్తున్నాడు. దాని గురించి మనము ఆలోచించి శత్రుత్వాలు పెట్టుకోవడం అవన్నీ తెలివి తక్కువతనము అని చెప్తున్నాడు. స్వకర్మ ఫల యోగేన ప్రాప్య దుఃఖమచేతనః నిమిత్తకారేణే వైరం కరోత్యల్పామతిః కిల. అందుచేత ఓ రాకుమారులారా, నాకు వైరము, దుఃఖము, భయము ఇలాంటివి ఏవియును తెలియదు. అందుకే నేను నిర్భయంగా మీ మధ్యకు వచ్చాను. అంటే మీరు పిలవగానే మీ దగ్గరికి వచ్చాను. నేను ఇలాంటి వాటి గురించి ఎక్కువగా నేను ఆలోచించను. నేను ఎలాంటి వారితోనూ, నాకు చెప్పాడు కదా ముందే, నాకు శత్రువులు ఎవరు లేరు. నాకు దుఃఖము, భయము ఏదైనా అని నేను అన్నిటినీ సమానంగా తీసుకుంటాను. స్వయంవరం చూడడానికి వచ్చాను. ఆ అమ్మవారి యొక్క ఆజ్ఞపై వచ్చాను. జరగవలసింది జరుగుతుంది. నాకు ఆ దేవియే ప్రమాణము. ఆ దేవి తప్ప మరొకటి నాకు ఏదియు తెలియదు. ఆ అమ్మవారు ఇస్తే సుఖాలు, దుఃఖాలు ఇస్తే దుఃఖాలు, అంతే. అంతకంటే నేను ఎక్కువగా ఏమీ ఆలోచించను అని ఈ రకంగా రాకుమారులతోటి సుదర్శనుడు మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు యుధాజిత్తు సుఖాలు పొందితే పొందనివ్వండి, నాకు అతడితో వైరం లేదు. ఒకవేళ ఎవరినైనా నాతో వైరం పెట్టుకుంటే దానికి తగ్గ ఫలము అనుభవిస్తాడు. ఇంకా ఏం చెప్తున్నాడు, ఒకవేళ యుధాజిత్ మహారాజు సుఖంగా ఉన్నాడనుకో ఉండనియండి, అతను నాతో గనక ఏదన్నా వైరము గొడవలు పెట్టుకుంటే దానికి తగ్గ ఫలాన్ని కూడా అతడు అనుభవిస్తాడు. అంటే యుధాజిత్ మహారాజు ఉన్నాడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆయన ఏ క్షణంలోనైనా నిన్ను హతమారుస్తాడు అని చెప్పినందుకు ఆ విషయాన్ని కూడా చెప్తున్నాడు. ఆయన ఏం చేసినా అని ఆయన తప్పు చేస్తే మటుకు తగిన ఫలాన్ని అతడు అనుభవిస్తాడు. నేను దేనికి భయపడతలేను, విజయానికి గాని అపజయం గాని ఏదైనా రానియండి, అన్ని అమ్మవారి దయ వల్లనే వచ్చినాయని అనుకుంటాను. పూర్వ స్వకర్మ వల్లనే ఇప్పుడు వర్తమానం జరుగుతుంది అని నేను విశ్వసిస్తున్నాను. ఇది మీరు తెలుసుకోండి అన్న విషయాన్ని కూడా చెప్తున్నాడు.
భగవత్యా ప్రమాణం మే నాణ్యం జానామి సంయుతః తత్కృతం చ సుఖం దుఃఖం భవిష్యతి చ నాన్యదా యుధాజిత్ సుఖమాప్నోతు న మే వైరం నృపోత్తమః యః కరిష్యతి మే వైరం సపప్యాతి ఫలం తథా. జనమేజయ సుదర్శనుడి ప్రసంగానికి రాకుమారులందరూ అక్కడ చాలా సంతృప్తి చెందారు. ఇంకా మళ్ళీ ఇక్కడ కథలోకి వస్తే జనమేజయ మహారాజుకి వ్యాస భగవానుడు చెప్తున్నాడు, సుదర్శనుడు ఇంత బాగా మాట్లాడినందుకు అక్కడున్న రాకుమారులందరూ ఆయన మాట్లాడిన విధానానికి చాలా సంతృప్తి చెందారు. ఎవరు ఎవరి విడిది మందిరాలకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. మరునాడు శుభముహూర్తాన సుబాహుడు వీరందరినీ స్వయంవరానికి మండపంలోనికి ఆహ్వానించాడు. తెల్లవారుజామున మళ్ళీ ఏమైంది, ఇక్కడ ముహూర్తం వేళలో స్వయంవరం ప్రకటించాడు శశికళ యొక్క తండ్రి. అప్పుడు విశాలమైన సభా ప్రాంగణము సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఎక్కడైతే ఆ స్వయంవరం జరుగుతుందో ఆ సభ మొత్తము చాలా పెద్దగా సర్వాంగ సుందరంగా, చుట్టూ రకరకాల పూలదండలు, అగరు ధూపాలు, నేల అంతటా విలువైన తివాచీలు, స్వయంవర మండపాలు, సభా మండపాలు సుగంధ పరిమళాలతో మొత్తము అక్కడంతా సుందరంగా అక్కడున్న స్వయంవరం యొక్క సభను తీర్చిదిద్దారు. అటు ఇటు సముచిత సువర్ణ సింహాసనాలను, వాటిపై మణి ఖచ్చిత మహాస్తరణాలను, పాదపీఠికలు, ఇరువైపులా రత్నాభరణ మధురావాలతో వింజామరలు వీస్తూ సుందరాంగులను, ఇంకా మొత్తము అక్కడ సభ అనేది ఎలా ఉంది అనేది వర్ణిస్తున్నాడు. అన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఇంకా అక్కడ ఉన్న పరిచారకులు కూడా అక్కడ వింజామరులతోటి అక్కడ ఉన్న రాకుమారుల దగ్గర ఇరువైపులా నిలబడి వాళ్ళను సంతోష పెడుతూ ఉన్నారు. ఈ విధంగా అక్కడ ఉన్న సభను రాకుమారులు సర్వాభరణ భూషితులై ఒక్కొక్కరొక్కొక్కరే ఠీవిగా వస్తున్నారు. అందరూ మహానుభావులే, అక్కడ మహా మహా రాజులే ఉన్నారు. వాళ్ళందరూ అక్కడికి రావడం జరిగిందన్నమాట. ఈ రకంగా ఈ ఉన్నతాధికారులతో ఈ స్వాగతం పలుకుతూ ఆ రోజు స్వయంవరం యొక్క సభను సిద్ధం చేయడము జరిగింది. దీనితో దేవి భాగవతం సంపూర్ణం. శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. బాగుంది. ఒక చిన్న పాట పాడేసి
మేడం
సెషన్ ఏం చేస్తాం.
శ్రీమాత్రే నమః. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్య రూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా చక్కగా పాడారు రమా మేడం. అమ్మవారి అనుగ్రహంతో రోజు మంచి మంచి పాటలు పాడుతున్నారు.
అమ్మవారు పాడించుకుంటున్నారు. ఓకే మ్యామ్, సెషన్ ఎండ్ చేసుకుందామా?
ఓకే మేడం. శ్రీమాత్రే నమః.